bhakthi samacharam ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. జ్యోతిషశాస్త్రంలో నవగ్రహాలకు నాయకుడుగా, సకల జీవరాశికి ప్రాణాధారంగా, తేజస్సును, చైతన్యాన్ని ప్రసాదించే శక్తిగా సూర్యభగవానుడు విరాజిల్లుతున్నాడు. సూర్యుని యొక్క నెలవారీ రాశి సంచారం ప్రతి ఒక్కరి జీవితంలోని వివిధ కోణాలను ప్రభావితం చేస్తుంది. ఈ ఆగస్టు నెలాఖరి వరకు గ్రహరాజైన సూర్యుడు తన గమనాన్ని ఎలా మార్చుకోనున్నాడు మరియు ఆ మార్పు వలన సున్నితమైన మనస్తత్వానికి, కుటుంబ బాంధవ్యాలకు విలువనిచ్చే సింహరాశి వారిపై ఎలాంటి ప్రభావాలు ఉండబోతున్నాయో సమగ్రంగా తెలుసుకునే ముందు మా చిన్న విన్నపం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మా bhakthi samacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన భక్తి సమాచారాన్ని కమెంట్స్లో అడగండి, మేము వీడియో రూపంలో అందిస్తాం. ఆగస్టు 17వ తేదీన సూర్యుడు మీ రాశిని వీడి తన స్వక్షేత్రమైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం సెప్టెంబర్ 17 వరకు కొనసాగుతుంది. మీ రాశి నుండి చూసినప్పుడు Simha Rasi మీకు రెండవ స్థానం అవుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో రెండవ స్థానానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. దీనిని ధనస్థానం, కుటుంబ స్థానం మరియు వాక్స్థానం అని అంటారు. అనగా ఈ ఇల్లు మీ యొక్క సంపద, కుటుంబ సభ్యులతో అనుబంధం మరియు మీ మాట తీరును శాసిస్తుంది. అటువంటి కీలకమైన స్థానంలోకి ఉష్ణకారకుడైన అధికార స్వభావం కలిగిన సూర్యుడు తన పూర్తి బలంతో ప్రవేశించడం అనేది కర్కాటక రాశివారికి ఒక మిశ్రమ ఫలితాలనిచ్చే అత్యంత జాగ్రత్తగా వ్యవహరించవలసిన కాలం అని చెప్పవచ్చు. ఈ సంచారంలో మీరు గమనించవలసిన మొట్టమొదటి మరియు అతి ముఖ్యమైన విషయం మీ మాట తీరు. రెండవ ఇల్లు వాక్స్థానం కాబట్టి సూర్యుని ప్రభావం వలన మీ మాటల్లో అధికార ధోరణి, కఠినత్వం మరియు కొంత గర్వం చోటు చేసుకునే ప్రమాదం ఉంది. మీరు సరియైనదే మాట్లాడుతున్నప్పటికీ మీ మాట తీరు ఇతరులను నొప్పించే విధంగా, ఆజ్ఞాపించే విధంగా ఉండవచ్చు. దీనివలన మీరు అపార్థాలకు గురయ్యే అవకాశం ఎక్కువ. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో, సన్నిహితులతో మాట్లాడేటప్పుడు అత్యంత సంయమనం పాటించడం అవసరం. అనవసరమైన వాదనలకు దిగడం, చిన్న విషయాలకే కోపగించుకోవడం వంటివి మీ సంబంధాలను దెబ్బతీయగలవు. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్లుగా మొండిగా వాదించడం వలన మీరే నష్టపోతారు. ఈ నెల రోజులపాటు ఏ మాట మాట్లాడే ముందైనా ఒకటికి రెండుసార్లు ఆలోచించడం, సౌమ్యంగా, ప్రేమగా సంభాషించడం ద్వారా అనేక అనర్థాలను నివారించవచ్చు. మీ మాటలే మీకు మిత్రులను అలాగే శత్రువులను సంపాదించపెట్టే కాలమిది. మీ మాటలో ఈ మార్పు సహజంగానే మీ కుటుంబ సభ్యులతో మీ సంబంధాలపై ప్రభావం చూపుతుంది. ద్వితీయ స్థానం కుటుంబాన్ని సూచిస్తుంది కాబట్టి మీ కఠినమైన మాటల వలన లేదా అహంభావం వలన కుటుంబంలో ప్రశాంతత లోపించవచ్చు. మీ జీవిత భాగస్వామితో, తల్లిదండ్రులతో లేదా ఇతర కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. ప్రతి ఒక్కరూ మీ మాటే వినాలని, మీ నిర్ణయాలకే కట్టుబడి ఉండాలని మీరు ఆశించడం వలన ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ వ్యవహారాలలో మీరు డబ్బు విషయంలో ఖచ్చితంగా ఉండటం వలన కూడా కొన్ని మనస్పర్ధలు రావచ్చు. ఈ సమయంలో మీ కర్తవ్యం కుటుంబ పెద్దగా అధికారం చలాయించడం కాదు, అందరినీ కలుపుకుపోయే వ్యక్తిగా ప్రేమను పంచడం అని గుర్తుంచుకోవాలి. ఓర్పు, సహనం అనేవి ఈ మాసంలో మీ కుటుంబ శాంతికి మూలమంత్రాలు. ఇక ఆర్థిక విషయాలను పరిశీలిస్తే ద్వితీయ స్థానం ధనస్థానం కాబట్టి ఇక్కడ సూర్యుని సంచారం మీ జేబుపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. సూర్యుడు ప్రభుత్వానికి, అధికారానికి, తండ్రికి కారకుడు. కనుక ఈ సమయంలో ప్రభుత్వం ద్వారా అనగా పన్నులు, జరిమానాలు లేదా ఇతర అధికారిక కారణాల వల్ల ధన నష్టం జరిగే అవకాశం ఉంది. మీ అహంకారం కోసం లేదా ఇతరుల ముందు గొప్పగా కనిపించడం కోసం అనవసరమైన ఖరీదైన వస్తువులను కొనుగోలు చేసి డబ్బును వృధా చేసే ప్రమాదం ఉంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం లేదా ఇతర కుటుంబ అవసరాల కోసం కూడా అనుకోని ఖర్చులు మీద పడవచ్చు. ఇది మీ పొదుపును గణనీయంగా తగ్గించగలదు. అయితే ఇక్కడ ఒక సానుకూల అంశం కూడా ఉంది. సూర్యుడు మీ ధనస్థానానికి అధిపతి కూడా కాబట్టి ప్రభుత్వ రంగంలో పనిచేసేవారికి, తండ్రి వ్యాపారంలో ఉన్నవారికి లేదా తండ్రి ద్వారా ఆర్థిక సహాయం ఆశించేవారికి కొంత ధన లాభం కలిగే అవకాశం కూడా ఉంది. కానీ వచ్చే ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువగా ఉండే సూచనలున్నందున ఆర్థిక ప్రణాళిక విషయంలో చాలా క్రమశిక్షణతో వ్యవహరించడం అత్యవసరం.
ఈ ప్రభావాలు కేవలం మానసిక, ఆర్థిక స్థాయిలోనే కాకుండా శారీరక ఆరోగ్యంపైన కొంతవరకు కనిపిస్తాయి. రెండవ ఇల్లు ముఖాన్ని, కళ్లను, పళ్లను, గొంతును సూచిస్తుంది. సూర్యుని వేడిమి వలన ఈ భాగాలలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. కళ్లలో మంట, కళ్ళు ఎరుపెక్కడం, దృష్టికి సంబంధించిన స్వల్ప సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. దంత సమస్యలు లేదా చిగుళ్ల వాపు, నోటిలో పుండ్లు వంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖంపై వేడి కురుపులు రావచ్చు. కనుక శరీరంలో వేడిని పెంచే ఆహారాలకు దూరంగా ఉండటం, ఎక్కువగా నీరు, పండ్ల రసాలు వంటి ద్రవ పదార్థాలు తీసుకోవడం మంచిది. కంప్యూటర్ల ముందు ఎక్కువ సమయం గడిపేవారు కళ్లకు తగినంత విశ్రాంతిని ఇవ్వాలి. అయితే జ్యోతిష్య శాస్త్రం సమస్యలను సూచించడమే కాదు, వాటిని అధిగమించడానికి, వాటి ప్రభావాన్ని తగ్గించుకోవటానికి దివ్యమైన మార్గాలను కూడా చూపుతుంది. ఈ సవాలుతో కూడిన కాలాన్ని ప్రశాంతంగా దాటడానికి మీరు కొన్ని పరిహారాలను శ్రద్ధగా పాటించవచ్చు. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయ సమయంలో స్నానం చేసి రాగి పాత్రతో సూర్య భగవానునికి నీటిని సమర్పిస్తూ ఓం ఘృణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించడం వలన సూర్యుని ప్రతికూల శక్తి శాంతిస్తుంది. ప్రఖ్యాత ఆదిత్య హృదయం స్తోత్రాన్ని ప్రతిరోజు లేదా కనీసం ఆదివారాల్లో అయినా పఠించడం వలన ఆత్మవిశ్వాసం పెరిగి వాక్కులో సౌమ్యత చేకూరుతుంది. మీ రాశ్యాధిపతి చంద్రుడు కాబట్టి మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి సోమవారాల్లో శివునికి పూజ చెయ్యడం, పాలను దానం చెయ్యడం మంచిది. ముఖ్యంగా మీ తండ్రిని, తండ్రిలాంటి వారిని గౌరవించండి. మీ కుటుంబ సభ్యులతో ఓపికగా, ప్రేమగా మాట్లాడటానికి ప్రతిరోజు స్పృహతో ప్రయత్నం చెయ్యండి. ఆదివారాల్లో గోధుమలు లేదా బెల్లం దానం చెయ్యడం కూడా శుభ ఫలితాలనిస్తుంది. ముగింపుగా ఆగస్టు 17 నుండి మొదలయ్యే ఈ రవి సంచారం కర్కాటక రాశివారికి మాట, కుటుంబం మరియు ధనం అనే మూడు ముఖ్యమైన రంగాలలో ఒక పరీక్ష లాంటిది. ఇది మీ సహనాన్ని, మీ వివేకాన్ని పరీక్షిస్తుంది. అయితే సూర్యుడు మీ ధనస్థానానికి అధిపతిగా ఉండి తన సొంత ఇంట్లోనే సంచరిస్తున్నాడు కాబట్టి మీరు జాగ్రత్తగా వ్యవహరిస్తే ఎటువంటి శాశ్వత నష్టాన్ని కలిగించడు. ఈ కాలాన్ని మీలోని అహాన్ని తగ్గించుకోవడానికి, మీ కుటుంబ బంధాలను సరిదిద్దుకోవడానికి మరియు మీ ఆర్థిక క్రమశిక్షణను పెంచుకోవడానికి ఒక అవకాశంగా భావించండి. స్పృహతో, సంయమనంతో మరియు దైవచింతనతో ఈ నెలను గడిపితే మీరు ఈ సవాళ్ల నుండి మరింత బలమైన, వివేకవంతమైన వ్యక్తిగా బయటకు వస్తారు.